ఎన్నికల నిబంధనలపై అధికారులు సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ట్రైనీ కలెక్టర్ బాణవత్ వనజతో కలిసి స్థానిక సంస్థల ఎన్నికలపై సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అధికారులు తమకు కేటాయించిన బాధ్యతలు కట్టుదిట్టంగా నిర్వహించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ తమకు అందించిన హ్యాండ్ బుక్కులను ఒకటికి రెండు సార్లు పూర్తి స్థాయిలో చదివి ఎన్నికల నిర్వహణలో తమ బాధ్యతలను పూర్తిగా అర్థం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. ప్రతి మండలంలో ఉన్న క్రిటికల్, హైపర్ సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాలను ఎంపీడీఓలు, తహసీల్దార్, స్థానిక పోలీస్ అధికారులు సమన్వయంతో గుర్తించాలని అన్నారు. గత ఎన్నికల సమయంలో జరిగిన అంశాలను దృష్టిలో పెట్టుకుని పోలింగ్ కేంద్రాలు సజావుగా గుర్తించాలని అన్నారు. గత ఎన్నికల సమయంలో డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ ఓటింగ్ ఒకే పార్టీ లేదా అభ్యర్థికి ఓట్లు పడినట్లయితే ఆ ప్రాంతాన్ని క్రిటికల్ పోలింగ్ కేంద్రంగా ఎంపిక చేయాలని అన్నారు. గత ఎన్నికల సమయంలో ఎక్కడైనా ఎన్నికల బహిష్కరణ జరిగిందా, ఇటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకోవాలని అన్నారు.
ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్లో ఇబ్బంది అయింది, లేకపోతే ఆ ఎలక్షన్స్లో ఏమైనా కేసెస్ ఫైల్ అయ్యి అట్లా ఏమైనా ఉంటే అవి కూడా ఐడెంటిఫై చేసుకుంటారు. సో ఇన్ఫ్యాక్ట్ మొన్న ఓటర్ రోల్స్ మీద ఏమైనా పబ్లిష్ చేశాక దాని మీద ఏమైనా పిటిషన్స్ వచ్చాయా, ఏమైనా స్పెసిఫిక్ విలేజ్ నుంచి అవి కూడా చేసుకుంటారు. లేకపోతే ఏమైనా క్యాస్ట్ బేస్డ్ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే క్యాస్ట్ బేస్డ్ కానీ లేకపోతే ల్యాండ్ ఇష్యూస్ సంబంధించిన ఏమైనా గొడవలు అయ్యే ఛాన్స్ ఉన్నాయా, అఫ్కోర్స్ తహసీల్దార్ మీరు మీ పోలీస్ ముగ్గురు కూర్చుంటే తెలుస్తుంది అనమాట. అట్లా ఏమైనా ఉంటే అవి కూడా ఐడెంటిఫై చేస్తారు. అండ్ లేకపోతే పర్టికులర్ క్యా అయితే మోస్ట్లీ ఇప్పుడు ఉండకపోవచ్చు, పర్టికులర్ క్యాస్ట్ వాళ్ళు ఓటు వేయట్లా అట్లాంటి ఏమైనా ఇష్యూస్ ఉంటే అది కూడా నోట్ చేసుకుంటారు. ఎటువంటి చిన్న డౌట్ వచ్చినా కానీ please put it in critical, because based on మీరు క్రిటికల్ ఇచ్చే దాని ప్రకారమే పోలీస్ ఫోర్స్ కానీ లేకపోతే వాళ్ళ మ్యాన్ పవర్ కానీ లేకపోతే వెబ్ కెమెరాలు కానీ దాని ప్రకారం చేస్తున్నాం కాబట్టి ఒక డబుల్ చెక్ చేసుకొని ఇవ్వండి. ఇంకొకటి, పోయిన పోలింగ్ ఎక్కడైనా స్పెసిఫిక్గా జరిగిందా అని ఒకసారి చూసుకోండి, అదొకటి. తర్వాత ఇంకా కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం ఒకే పార్టీకి లేకపోతే ఒకే పర్సన్కి పోల్ అయినాయా లేవో అవి కూడా ఒకసారి ఐడెంటిఫై చేయండి. అట్లుంటే అది పక్కా క్రిటికల్ పోలింగ్ స్టేషన్గా ఉంటుంది. అది ఎంత పీస్ఫుల్ అయినా కానీ ఇది పక్కా, ఇది కండిషన్ అనమాట. ఒకే లాస్ట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ పోలింగ్ అయి అయితే స్ట్రైట్ అవే క్రిటికల్ అయిపోద్ది. ఒకే పార్టీకి లేకపోతే ఒకే క్యాండిడేట్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఓట్లు వచ్చాయంటే అది స్ట్రైట్ అవే క్రిటికల్ అయిపోద్ది. తర్వాత ఒకసారి చూసుకోండి, ఇన్ కేస్ మన దగ్గర మోస్ట్లీ మన దగ్గర అవ్వలేదు అనుకుంటా. సో లేకపోతే ఏమైనా లాస్ట్ టైం ఎలక్షన్స్ కొన్ని కొన్ని విలేజెస్ ఏమైనా బాయ్కాట్ చేశాయా, కొన్ని వార్డ్స్ ఏమైనా బాయ్కాట్ చేశాయా, అట్లాంటివి ఏమైనా ఉంటే అవి స్ట్రైట్ అవే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అవుతాయి అన్నమాట. ఇంకొకటి, ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లు ఇవ్వడంలో ఏమైనా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంది, లేకపోతే జనరల్లీ నేను ప్రీవియస్ ఎలక్షన్ చేసిన తెలిసిన ఏంటంటే ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా మొత్తం తీసుకెళ్ళి ఒకళ్ళ ఇంట్లోనే పెట్టుకుంటారు, వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆ టైప్ సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా, అట్లా ఏమైనా ఉంటే ఇవి మొత్తం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అవుతాయి అన్నమాట. ఇవి కాక ఇంకేమైనా చిన్న డౌట్ వచ్చినా కానీ you can put it as critical అన్నట్టు. మీరు పోలీసు తర్వాత తహసీల్దార్ ముగ్గురు కూర్చొని చేయాలి. ఆల్రెడీ పోలీస్ వాళ్ళకి మేము ఇన్ఫర్మ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, తర్వాత తహసీల్దార్స్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. బట్ మీరు ముగ్గురు కూర్చొని మీరు ఫైనల్ లిస్ట్ చేశాక పెట్టి ముగ్గురు జాయింట్ సిగ్నేచర్.
ఈ సమావేశంలో జెడ్పీ సీఈఓ నరేందర్, డిపిఓ వీరబుచ్చయ్య, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.